మెదక్ జిల్లా రామాయంపేట మండలం ఆర్ వెంకటాపూర్ గ్రామంలో అంబేద్కర్ జయంతిని జరుపుకొని 24 గంటలు గడవక ముందే దుండగులు అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన సంఘటన చోటు చేసుకుంది. రామాయంపేట మండలం వెంకటాపూర్ గ్రామంలో అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను కఠినంగా శిక్షించాలని కోరుతూ గ్రామ కమిటీ ఎంఆర్పీఎస్ అంబేద్కర్ సంఘం నాయకుల ఆధ్వర్యంలో గజ్వేల్ ప్రధాన రహదారిపై నిరసన కార్యక్రమం చేపట్టారు. రహదారిపై 3 గంటల పాటు నిరసన వ్యక్తం చేసి బైఠాయించారు. పోలీసులు వెంటనే స్పందించి అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను గుర్తించి వారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు.